మేము పెట్టిన Amma seva foundation ద్వారా చాలా చాలా పేదరికంలో ఉండి, సమాజానికి దూరంగా ఉండి, అసలు నాగరికత అంటే భయపడిన వ్యక్తులు ఇంకా చాలామంది ఉన్నారు. అటువంటి వాళ్ళు మా పరిసర ప్రాంతంలో ఒక తొమ్మిది కిలోమీటర్లు పొడుగ్గా ఉన్నటువంటి కొండ ప్రాంతం చూడండి. ఈ ప్రాంతంలో ఉన్న ప్రజలు అమాయకత్వం, వారి జీవితం అంతే, అలాగే కొండల్లో గడి గడిపేస్తూ ఉంటారు. ఎవరైనా చాలా చాలా భయం. మేము వెళ్ళేటప్పుడు కూడా వాళ్ళు పిల్లలు దూరంగా పారిపోవడం ఇటువంటివి చేస్తూ ఉన్నారు. వారిని ఎక్కడికైనా తీసుకెళ్ళిపోతారేమని. వారు ఎలా వచ్చారు, వాళ్ళ పరిస్థితి ఏంటి, ఎలా బ్రతుకుతున్నారు, సరుకులు ఎలా వస్తూ ఉన్నాయి, ఇవన్నీ వివరాలు మేము కనుక్కోవడం జరిగింది. అయితే ఇక్కడ ఉన్నటువంటి నీటి సదుపాయం కూడా లేదు. ఇక్కడ ఇక్కడ గొయ్యిలు తవ్వుకొని ఆ గొయ్యిలో వచ్చిన నీటిని వీళ్ళు ఆధారం చేసుకొని తాగుతూ ఉంటారు. అలాగే ఎటువంటి సదుపాయాలు కూడా లేవు. ఈ పిల్లలు ఈ చదువు కూడా లేదు, వీళ్ళకి చదువుకోవడానికి కూడా అవకాశం లేదు. మరి ఎవరు కూడా వీళ్ళు పట్టించుకోరు. ఈ ప్రాంతాల్లో మేము తిరుగుతూ ఉండడం వలన వీరు ఇక్కడ ఉండడం, వీరితో మాట్లాడడం, వీరికి ఏదైనా సహాయం చేద్దామనే ఉద్దేశంతో ఇలా చేయడం జరిగింది. ఇదివరకు పుస్తకాలు కూడా పంచడం జరిగింది. కానీ ఆ పుస్తకాలన్నీ కూడా వీళ్ళకి వాళ్ళు ఏం చేస్తారో తెలియదు మొత్తానికి. ఎందుకంటే స్కూల్కి అయితే వెళ్ళట్లేదు కాబట్టి ఆ పుస్తకాలతో వాళ్ళు ఆడుకున్నారా లేదంటే పారేస్తున్నారా తెలియదు పాపం. మరి ఎవరికో ప్రభుత్వాలు కూడా వీరికి సహాయం చేయట్లేదు. చూడండి, ఈ లోనికి కూడా అక్కడ ఒక ఇల్లు, ఇక్కడ ఒక చాలా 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 దూరంగా ఉన్నాయి వీళ్ళు ఇల్లు కూడా. వీరందరూ కూడా సుదూర ప్రాంతాల నుంచి వచ్చి ఇలా స్థిరపడిన వాళ్ళు. ఎవరైనా సరే మళ్ళీ ప్రభుత్వ అధికారులు ఎవరైనా వస్తే ఫారెస్ట్ అధికారులు మరి ఆ ప్లేస్ విడిచిపెట్టి ఇంకెక్కడైనా కొండ ప్రాంతాలు వెళ్ళిపోతుంటారు. మరి శీతాకాలంలో మాకు సహాయం తోచినట్లు ఒక్కొక్కరికి ఒక్కో దుప్పటిని పంచడం జరిగింది. ఈ Amma seva foundation కి చాలామంది చాలామంది సహాయం చేశారు. అలా మేము పెట్టుకున్న డబ్బులు, స్నేహితులు సహాయం చేసిన డబ్బులతో పాటుగా ఈ ఫౌండేషన్ ఖర్చు అంతా కూడా ఈ డబ్బులన్నీ కూడా ఆ దుప్పట్లు ఇలాగా కొనడం జరిగింది.
మీకు పిల్లలు పుస్తకాలు బట్టలు ఇచ్చాం కదా మీకు. మీకు ఇప్పుడు ఎప్పుడైనా సరే మీకు పుస్తకాలు కానీ పెన్నులు కానీ ఏమైనా అవసరం అయితే నేను ఆ స్వామి అక్కడ చదువుకున్నారు కదా, ఆ స్వామికి నెంబర్ ఇచ్చాను, మీకు ఫోన్ నెంబర్ ఫోన్ నెంబర్ మీకు పుస్తకాలు కావాలన్నా షూలు కావాలన్నా ఏమైనా నాకు ఫోన్ చేయమని చెప్పాను, మీరు ఫోన్ చేయండి. తర్వాత ఏంటంటే అమ్మ మీకు తెలుగు అర్థమవుతుందా? మీ అందరికి తెలుగు వస్తుందా? మీ పిల్లల్ని కొంతవరకైనా చదివించండి. మనం ఇప్పుడు మీరు చదువు చదువులు లేకే మనం ఇక్కడ కొద్దిగా ఇలా ఇలా ఉన్నాం అన్నమాట. కొద్దిగా అదే చదువు ఉందనుకోండి, మన గవర్నమెంట్ ద్వారా వచ్చినవి ఏవైనా సరే కొన్ని రప్పించుకోగలం. మీకు ఇప్పుడు ఈ పరిస్థితులు కూడా మీరు వాటర్ లేకుంటే ఎందుకున్నారు? మీరు ఇక్కడ ఉన్నారు, అలా ఏరియా ఉన్నారు. మీ అందరిని ఒక దగ్గర ఎట్టి ఒక కాలనీ కట్టించాలి గవర్నమెంట్. అది కొంచెం తెలుగు ఉంటే మీరు పోరాడు. అది మీరు చదువు లేకపోవడం వల్ల, ధైర్యం లేకపోవడం వల్ల వెళ్ళలేకపోతున్నారు. అదే ఒక చదువుకునే ఒక వ్యక్తి ఉన్నారు అనుకోండి, మీరు ముందుకి అతనితో వెళ్ళగలరు. నేను అదే ఇక్కడ చదువుకున్నారు అబ్బాయి ఎక్కువే చదువుకున్నారు, మీరు కొద్ది ముందుకు తీసుకెళ్ళండి ఇలాంటి వాళ్ళు, పిల్లలు మటుకు చదువు ఆపించకండి అని చెప్పాను. అంటే మేము ఏ ప్రాబ్లం వచ్చినా సరే మేము వీళ్ళకి సైకిల్ కూడా ఇస్తామన్నాం. మేము అంటే కొత్తగా కాకపోయినా పాత సైకిల్ ఏం కొద్దిగా బాగు చేసి ఇస్తే అంటే వీళ్ళకి తొక్కడం రాదంట.
ఈ అడవిలో తొక్కలేమన్నారు, అందుకని ఇవ్వలేదు. మీరు పుస్తకాలు కావాలన్నా, బట్టలు కావాలన్నా, పెన్నులు కావాలన్నా, ఏమి కావాలన్నా నాకు ఫోన్ చేయండి, మేము ఇప్పిస్తాం. కానీ పిల్లలు అయితే కొంతవరకు చదివించండి. వీళ్ళు భయపడుతున్నారు, వెళ్ళలేరని మట్టుగా ఆపించకండి. కొంత అంటే కొంచెం తెలివి వచ్చేటట్టు ఇతరుల దగ్గర మాట్లాడేటట్టు ధైర్యం ఉంటే చాలు, మనం ఉద్యోగాలు చేయక్కర్లేదు పోనీ. ఎందుకంటే మనం ఈ పరిస్థితుల్లో పెద్ద చదువులు చదివించాలంటే చదివించలేకపోవచ్చు, కానీ అన్ని గవర్నమెంట్ చూసుకోకపోయినా కొంతవరకైనా చదివించారు అనుకోండి, వాళ్ళు తెలివి వాళ్ళ చేతి మీద బతకడం అయినా ఇలా అడవిలో ఉండిపోకుండా కొద్దిగా బయట తిరిగే కొద్దిగా ఇది చూస్తాను కదా. ఈ రోజుల్లో కూడా మీరు ఈ పరిస్థితుల్లో కనీసం తాగడానికి ఇంత గుమ్ములో నేను మొన్న వెళ్ళి చూశాను, అక్కడే బట్టలు ఉతుకుతున్నారు, ఆ నీళ్ళే మీరు తాగుతున్నారు. అది మనకి ఆ చదువు లేకపోవడం వల్లే మనం ఇప్పటికీ కూడా ఈ అడవులు అంటే బతుకుతున్నాము. ఇలాగే మీరు జీవిస్తారు, మీరు అదే అనుకున్నారు, అది కాదు జీవితం. ఎందుకంటే మీరు ఎలాగైపోయినా సరే పిల్లలు మట్టుగా బయటికి రానివ్వండి, సరేనా? ఆ స్వామికి నెంబర్ ఇచ్చాను, అవసరమైతే ఫోన్ చేయండి.
ఆ ప్రాంతం విడిచిపెట్టి అదే కొండలో ఒక రెండు మూడు కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి, అలాగే ఒకే దగ్గర ఉండవు, రెండు మూడు ఇల్లు ఒక దగ్గర, ఒక్కొక్క ఇల్లు ఒక్కో దగ్గర, అలా దూర దూరంగా వీళ్ళు నివసిస్తూ ఉన్నారు. ఆ ప్రాంతాలన్నీ కూడా వెతుక్కుంటూ మా తమ్ముళ్ళు ఆ ప్రాంతంలో పనిచేస్తూ ఉంటారు. వీళ్ళే ఉద్యోగస్తులు కాదు, వీళ్ళు హౌస్ అండి, సెంటరింగ్ చేస్తూ ఉంటారు. అలాగే ఆ ప్రాంతాలు వెతుక్కుంటూ మేము వెళ్ళడం జరిగింది. మాతో పాటుగా మా సేవా ఫౌండేషన్ సభ్యులు కూడా, సభ్యులు అంటే చాలా పెద్దవాళ్ళు ఏం కాదు, కుర్రోళ్ళే. కుర్రోళ్ళు అంటే ఆడుతూ పాడుతూ ఎంజాయ్ చేసే వయసు, కానీ ఇటువంటి సేవా కార్యక్రమాలు పాల్గొనడం చాలా చాలా గర్వకారణం. ఇదిగోండి ఈ ఈ కుర్రోళ్ళే. మేమంతా కూడా అక్కడ ఉన్నటువంటి ఆ ప్రాంతాలన్నీ కూడా పరిశీలించి వాళ్ళతో సదుపాయాల గురించి, ప్రభుత్వాలు చేస్తున్న సహాయాల గురించి, వాళ్ళకి రేషన్ కార్డులు ఉన్నాయా లేవా, ఏదైనా సహాయం కావాలన్నా సరే వెంటనే మాకు ఫోన్ చేయండి, మాకు తోచినంతలో మేము సహాయం చేస్తామని వాళ్ళ ఫోన్ నెంబర్ కూడా ఇవ్వడం జరిగింది. ఇదిగో మా ఫౌండేషన్ కుర్రాళ్ళు దుప్పట్లు పంచుతూ వారి కళ్ళల్లో ఆనందాన్ని చూసి వీళ్ళు కూడా ఆనందం పొందుతూ ఉన్నారు. ఇటువంటి ఫౌండేషన్ సభ్యులు అలాగే ఫౌండేషన్ సహాయం చేసిన ప్రతి ఒక్కరి యొక్క మనసుకు సాక్షాత్తు నమస్కరించాలి, అంత గొప్పవాళ్ళు. ఇటువంటి కార్యక్రమాలు చేయడానికి కారణం ఏంటంటే చాలా చాలామంది సహాయం చేయడం వలన ప్రతి ఒక్కరు కూడా సహాయం చేసి నిరుత్సాహంగా నిర్భాగ్యులను మనం ఆదుకుందాం. మనం జీవించినంతలో ఇంకొకరికి జీవం పోద్దామండి. Thank you.